మనకి పార్సల్ ఎప్పుడు వచ్చింది అనేది టైం డేట్ చూపిస్తున్నాను, ఫస్ట్ చూడొచ్చు. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. మళ్ళీ కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. ఆల్రెడీ అక్కడ ఓపెన్ చేసిన బాక్సెస్ అన్ని ఇక్కడ పెట్టేసాము, ఓపెన్ జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇది ఒక ప్యాటర్న్ వచ్చిందండి, కొత్త స్టాక్. అండ్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సారీస్, ఈ రోజే కదా వీడియో అప్లోడ్ చేసింది, సరిపోదు అనిపించి నేను ముందుగానే ఆర్డర్ చేశాను. అవి కూడా స్టాక్ వచ్చింది, ఇక్కడే పెట్టేశారనమాట. ఒకసారి ఈ స్టాక్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. అండ్ ఇంకొక పార్సల్ కూడా ఓపెన్ జరుగుతుంది. ఎప్పటికప్పుడు పార్సల్స్ ఇలా వస్తూనే ఉంటాయి, డిస్పాచ్ చేస్తూనే ఉంటామండి. కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా డిస్పాచ్ చేసేస్తాము. చాలా వరకు ఏంటంటే లేట్ అవుతుంది, సో మీరు పంపిస్తారా లేదా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా పంపిస్తాము. సో ఇంత ఇంత స్టాక్ మనకు వస్తూనే ఉంటుంది, పంపిస్తూనే ఉంటారనమాట. ఇది కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఇలా చూడండి, ఇప్పుడు యాజ్ ఆఫ్ now వచ్చిన పార్సల్ అనమాట. ఇదంతా కూడా ఇక్కడ పెట్టేశాము. అండ్ బ్లౌజెస్ వచ్చేసి ఇక్కడ పెట్టేసాము. కొంచెం మెస్సీ మెస్సీగానే ఉంటుంది, కొంచెం ఇగ్నోర్ చేయండి. అండ్ ఇప్పుడు ఓపెన్ చేసిన పార్సల్స్ అన్నమాట. ఇలా మొత్తం ఎప్పటికప్పుడు పార్సల్స్ వస్తూనే ఉంటాయి అండ్ ఎప్పటికప్పుడు డిస్పాచ్ చేస్తూనే ఉంటామండి. Thank you.